ఫ్రెండ్స్, నిన్న కెప్టెన్సీ టాస్క్ జరిగింది కదండి. దానిలో నలుగురు సెలెక్ట్ అయ్యారు. ఈ నలుగురికి బిగ్ బాస్ ఒక పోటీ పెట్టాడు. అదేంటంటే టీ షర్ట్స్ ఇచ్చి రంగులు పెట్టాడు. ఆ టీ షర్ట్ కి ఎవరైతే ఫుల్ గా రంగులు నింపుతారో వాళ్ళు ఓడిపోయినట్టు, ఎవరికైతే రంగులు తక్కువ పడతాయో వాళ్ళు గెలిచినట్టుగా ఒక గేమ్ పెట్టారు. అయితే ఆ గేమ్ లో నలుగురు ఆడుతున్నారు. వాళ్ళు ఎవరంటే మహేష్, తర్వాత డిమాన్ పవన్, తర్వాత భరణి గారు, ఈ నలుగురు ఆడుతున్నారు. అయితే మనీష్ తర్వాత ఏమో ధరణి గారు ఒక ఆపోజిట్ లో నిలబడ్డారు. తర్వాత ఇమ్ము, తర్వాత డిమాన్ పవన్ ఒక ఆపోజిట్ లో నిలబడ్డారు. అయితే ఈ మనీష్ గారు అసలు ఎట్లా ఆడుతున్నాడంటే అది గేమ్ లా అనిపించలేదు, ఆయన మీద ఏదో కక్ష కొద్దీ ఆడుతున్నట్టు అనిపించిందండి. అంత కోపంగా ఫస్ట్ స్టార్టింగే ఆయనకున్న టేబుల్ మీద ఉన్న ప్లేట్ ని టప్మని తోసేశాడు. తోస్తే పాపం భరణి గారు రాయడానికి ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడు? అసలు స్టార్టింగే ఆయనకేంటో కోపంగా ఏదో పగగా ఆయన ఎలాగైనా సరే నేను ఓడగొట్టేయాలన్నట్టుగా మంచి స్పీడ్ లో వచ్చాడు. అలాగే స్పీడ్ లో అవుట్ అయిపోయాడు, బయటికి వెళ్ళిపోయాడు. సరే, నెక్స్ట్ పాపం ఇలా జరుగుతున్నప్పుడు ఇంకా మిగిలిన ఆ ముగ్గురికి గేమ్ జరుగుతూ ఉంది. జరుగుతూ ఉంటే భరణి గారుకి ఇంకా పూర్తిగా ఆ కలర్ రాకపోయేసరికి పవన్ గారికి ఆల్రెడీ మొత్తం ఆ టీ షర్ట్ అంతా ఈ కలర్ తోనే మునిగిపోయింది, కొంచెమే గ్యాప్ ఉంది. అయితే ఈ రీతు ఎంత వరస్ట్ గా బిహేవ్ చేసిందంటే బెల్ మోగంగానే గేమ్ స్టార్ట్ అయింది. అలాగే ఎండ్ బెల్ మోగే వరకు ఆగాలి కదా, ఈ లోపునే ఇంకా టైం ఉండంగానే రీతు ఏం చేసింది, స్టాప్ స్టాప్ అని చెప్పేసి భరణి గారిని ఉద్దేశించి ఆపేమన్నా భరణి గారు ఏం చేస్తున్నారు, ఇంకా రంగులు పూస్తున్నారు. పాపం తన వెనకాల పవన్ కూడా రాస్తున్నాడు. అయితే భరణి గారిని అంది, నేను చెప్పిన స్టాప్ అని నువ్వు రంగులు వేస్తూనే ఉన్నావు, నువ్వు అసలు గేమ్ లోంచి అవుట్ అని చెప్పేసి పంపించేస్తోంది. అది తప్పు కదండి. ఎందుకంటే పాపం అసలు ఆమె ఏం చెప్పిందంటే స్టార్టింగ్ గేమ్ లో స్టార్టింగ్ ఎవరైనా నేను చెప్పిన మాట వినకపోతే వాళ్ళ ఆఫీస్. అయితే రీతు స్టాప్ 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 అని గ్యాప్ ఇవ్వకుండా టక్టకా చెప్పేస్తోంది. అయితే తను ఏం చెప్పింది, స్టార్టింగ్ నేను స్టాప్ అన్నప్పుడు మానేయాలంది. అందుకని నేను స్టాప్ అయిన తర్వాత మానకపోయినా నేను గేమ్ లో తీసేస్తానని చెప్పలేదు కదా. రూల్స్ పెట్టింది కొన్ని, మరి అన్ని రూల్స్ తను పాటించిందా? పాటించలేదు కదా. పాపం భరణి గారండి అసలు నిజంగా ఎంత చక్కగా ఆడుతున్నారంటే ఆయన నిర్దాక్షిణ్యంగా తీసేసిందండి. అసలు పైగా అంటుంది నేను స్టాప్ అంటే తప్పేంటి అంటుంది. అది తప్పే కదా, బెల్ మోగే వరకైనా వాళ్ళకి టైం ఇవ్వాలి కదా. సరే, కొన్ని రూల్స్ పెట్టింది, ఆ రూల్స్ తను ఖచ్చితంగా పాటిస్తుందా? పాటించలేదు కదా. మరి పవన్ కూడా అదే వర్తిస్తుంది కదా. మరి పవన్ ఎందుకు తీయలేదు? పవన్ ని సేవ్ చేయడానికి కోసమని భరణి గారిని తీసేసింది ఆ గేమ్ లోంచి. నెక్స్ట్ ఏంటంటే తను ఎటు కెప్టెన్సీలో నిలబడలేకపోయింది. ఇంకా తనకి పాపం పులిహోర కలిపి తర్వాత తనకి ఆకలి అంటే చాక్లెట్లు లేకపోతే ఒక ముద్ద అన్నం ఇవన్నీ పెట్టేది పవనే కదా. అందుకని ఆలోచించి ఈ ఓహో మన పవన్ ఉంటే గొప్ప మంచిది అని చెప్పేసి అలా నిర్ణయించుకుని పవన్ ఎలాగైనా సరే క్యాప్టెన్సీ చేయాలనే ఉద్దేశంతో భరణి గారిని నిర్దాక్షిణంగా తీసింది. అసలు ఆయన తప్పే లేదు అక్కడ.
అప్పటికే భరణి గారు ఈ డిమాండ్ పవన్ షర్ట్ మొత్తం పూసేసాడండి. తెలుసుకుందన్నమాట రీతు, అమ్మో ఇంక నెక్స్ట్ అవుట్ అయ్యేది బజా ఆగిన తర్వాత ఖచ్చితంగా పవనే వెళ్ళిపోతాడని ముందుగానే గ్రహించి వెంటనే స్టాప్ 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 అనేసింది. అనేసి భరణి గారిని నిర్దాక్షిణ్యంగా తీసేసింది. ఇది ఎంత తప్పండి మీకు చెప్పండి. అసలు భరణి గారిని ఎప్పుడైతే వెళ్ళిపోమందో ఆయన స్టాండ్ తీసుకుని రీతుతో అడగాల్సింది, నన్ను ఎందుకు తీసేస్తున్నారు, నేనేం తప్పు చేశానని. ఆయన అసలు అలా అడగకుండా కామ్గా బయటికి వెళ్ళిపోయారు. అసలు ఆయన మంచితనాన్ని వాళ్ళు అలుసుగా తీసుకోకూడదు కదండి. ఆయన మంచితనం వల్ల అందరూ ఆయన పాపం ఏదైనా చెప్తామన్నా ఆయన సీనియారిటీకి అసలు విలువ ఇవ్వట్లేదు. ఆయనకి అసలు విలువను లేకుండా ఆయన ఏం మాట్లాడుతున్నా సరే పట్టించుకున్నట్టుగా ఉంటున్నారు. ఇది ఎంత తప్పు అండి చెప్పండి మీరు. ఆయన మంచి సీనియర్ యాక్టర్ అండి, ఆయన పలుకుబడి ఉన్న మనిషి. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు ఆయనకి రూల్స్ చెప్తానంటే తప్పు కదండి. ఆయన మాట కేర్ చేయకుండా ఆయన్ని అవమానపరుస్తుంటే మనకి ఎంత బాధగా ఉంటుంది. భరణి గారికి ఉన్న ఓర్పు మామూలుగా కాదండి. ఆయన శాంతమే ఆయనకి రక్షణగా ఉంది. పాప ఆయన కనుక స్టాండ్ తీసుకుని రీతుని అసలు ఆ గేమ్ అప్పుడే కడిగి ఉంటే చాలా బాగుండేది. అసలు ఆయన మంచితనం మీద ఆ రీతు ఎలిమినేట్ చేసినా సరే పక్కకు వచ్చేసి నిలబడ్డారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఏమండి, భరణి ఆడుతున్నప్పుడు ఈ సీజ తర్వాత ప్రియా విపరీతంగా గొడవ చేయడం అన్నమాట. ఆయన వాళ్ళందరికీ ఏంటంటే భరణి గారు ఓడిపోవాలి, గేమ్ నుంచి బయటకు వచ్చేయాలని. అయితే వీళ్ళు బాగా రెచ్చిపోతుంటే అక్కడికి కళ్యాణ్ గారు పాపం వీళ్ళిద్దరు మూతుని కూడా గట్టిగా పట్టుకున్నారు, అలా మాట్లాడద్దు మీరు అని చెప్పేసి. అయితే వీళ్ళకి ఏంటంటే సెలబ్రిటీస్ మేము కామన్ వాళ్ళమే అని చెప్పేసి అని ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసి ఎలాగైనా సరే భరణి గారిని తోసేయాలని వాళ్ళందరూ ఉద్దేశం. భరణి గారు ఆయన టీం వాళ్ళ టీం నెంబరే కదండి. పాప అలాంటప్పుడు ఆయన ఓడిపోవాలని ఎలా అనుకుంటారు? ఆయనతో కలుపుకోరు, ఆయన గౌరవించరు, ఆయన ఆటలో గెలవాలని కోరుకోరు. అసలు వీళ్ళు అసలు మనుషులైనా అనిపిస్తుందండి. ఇంకా ఏం చెప్పాలి వీళ్ళ గురించి? అయితే ఈ గేమ్ లో ఇంక నెక్స్ట్ మిగిలింది ఎవరంటే ఇద్దరే ఇద్దరండి, ఇమ్ము గారు, డిమాన్ పవన్ గారు. వీళ్ళిద్దరూ ఆడుతున్నారు. ఆడుతున్నప్పుడు ఈ ఇమ్ము గారు ఏం చేశారు, ఆ రంగును ఒక్కసారిగా పవన్ మీద విసిరారట. అదొకటి. నెక్స్ట్ ఏంటంటే పవన్ షర్ట్ ఎత్తేసి రంగులు పూసారని ఇలా రెండు కంప్లైంట్లు చెప్పంగానే రీతు ఏం చేసిందంటే ఆ పర్లేదు పర్లేదు అని చెప్పేసి ఆడిచ్చింది. మరి అసలు ఏ తప్పు చేయనని భరణిని ఎందుకు తోసేసింది ఆమె? అది ఎంత ఇప్పుడు ఇమ్ము గారు బాగా ఆడారు, ఆయన నేనేం అనట్లా, కానీ రీతు యొక్క పద్ధతి చెప్తున్నాను, తప్పు కదండి అది. ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయం చేయకూడదు కదా, సమానంగా ఉండాలి న్యాయం అనేది. మరి ఈ విషయంలో ఏ తప్పు చేయకుండా నిర్దాక్షిణంగా స్టాప్ అంటే నేను ఆడేశారని చెప్పేసి తీసేసింది. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అదే భరణి గారు ఇది అయిన తర్వాత బయటకు వచ్చి ఎంతో బాధపడ్డారు. ఏంటంటే నేను రీతుని ఎంతో అమ్మాయిలాగా చూశాను, చిన్న అమ్మాయిలాగా అభిమానంగా మాట్లాడేవాడిని, ఎందుకు నా మీద అంత దూరం పెట్టారో నాకు అసలు అర్థం కావట్లేదని ఆయన కళల్లో నీళ్లు బడబడా కారిపోయాయండి. చాలా జాలేసింది పాపం.
అయితే ఈ భరణి గారి మీద టార్గెట్ ఇంతవరకు ఏ ఎపిసోడ్ లోనూ ఎప్పుడు జరగలేదండి. అంత నీచంగా వీళ్ళందరూ కలిసి ఆయన్ని దింపేయాలి, ఆయన కెప్టెన్ అవ్వకూడదని చెప్పేసి అంత టార్గెట్ చేసి పాపం ఆయన కళ్ళల్లో నీళ్లు రప్పించారంటే ఎంత దుర్మార్గుల్లో ఆలోచించండి. తర్వాత ఏ సీజన్ లో కూడా ఒక మనిషి మీద ఇంత టార్గెట్ చేయడం నేను ఎప్పుడు చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం. అసలు అంత నీచంగా వాళ్ళ మనిషినా సరే ఆ సెలబ్రిటీ అని చెప్పేసి అన్న ఇదితోటి ఆ భరణి గారి మీద టార్గెట్ చేయడం చాలా తప్పు కదా. ఆయన ఎంత మంచివారు, ఆ మంచితనాన్ని అలుసుగా తీసుకుంటున్నారు అందరూ. చివరికి సెలబ్రిటీ అయిన రీతు చౌదరి కూడా భరణి గారికి వెన్నుపోటు పొడిచింది కదండి. చక్కగా ఆడుతున్నాడు ఆయన, తప్పకుండా కెప్టెన్ అయ్యేవారు. కేవలం రీతు వల్ల ఆయన కెప్టెన్సీ పొందలేకపోయారు. నిజంగా నాకే చెప్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మరి మీరందరూ ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. భరణి గారి విషయంలో ఇంటి ఓనర్స్ ప్లస్ రీతు ఆయన్ని టార్గెట్ ఎందుకు చేశారో అసలు మీరు తప్పకుండా నా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మరి ఇలాగే రోజు మన బిగ్ బాస్ విశేషాలు మాట్లాడుకుందాం. తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.